నమస్కారం సాంబశివరావు గారు.
నమస్తే అండి.
రాజకీయాలు, కక్ష రాజకీయాలు స్టార్ట్ చేసినట్టున్నారు. కక్ష సాధింపు
ఏం లేదు, వాళ్ళు చేశారు. ఉదాహరణ మంగళగిరి ప్రాంతం వరకు నేను మాట్లాడతాను. ఏమీ సంబంధం లేకుండా మా మీద ఏడు నుంచి ఎనిమిది నాన్ బెయిలబుల్ కేసులు, పది నుంచి పదిహేను బెయిలబుల్ కేసులు పెట్టున్నారు. ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో అన్ని కేసులు ఎవరు మేము పెట్టాల మా వాళ్ళు
అంటే నాలుగైదు పెట్టారా?
కాదు, ఒకళ్ళది మేము కూడా మంగళగిరి నియోజకవర్గంలో ఎవరు మేము పెట్టినట్లేరు. ఒకళ్ళతో సోషల్ మీడియా మేము పెట్టినట్టున్నారు కానీ ఎక్కడ పెట్టాల. మా మీద అప్పుడైతే అందరి మీద పెట్టారు. అంటే వీళ్ళు కక్ష సాధింపు కక్ష సాధింపు అన్న ప్రాపకాండకి వెళ్ళిపోయారు తప్పితే మా దిశవరకు జరగట్లా, అనుకున్న మేరకు జరగట్లా.
అంటే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు.
ఎందుకు అంత అవసరం లేదు, తప్పు చేస్తే శిక్ష పడాలి కాబట్టి తప్పదు. అది
అదే ఆలోచన గత ప్రభుత్వం కూడా
వాళ్ళు చేశారు. అది మేము మేము వాళ్ళకి
వాళ్ళ ఆలోచన కూడా అదే కదా, తప్పు చేశారు కాబట్టి మీ మీద
టూ ఫ్రాంక్. అసలు నేను జగన్ గారి ఇంటికాడికి ఒకసారి కూడా వెళ్ళి ఉన్నాం. చాలాసార్లు వాళ్ళ ఇంటికాడ అసోసియేషన్కి వెళ్ళిన వాళ్ళకి సెలెక్ట్ చర్చి కేసు పెట్టారు. ఒక్కసారి కూడా వెళ్ళి నేను వాళ్ళ ఇంటికి గత ఐదు ఏళ్లలో. చంద్రబాబు నాయుడు గారి ఇంటికాడికి డోన్ కెమెరా అప్పుడు నేను అసలు అక్కడ లేను.
జోగి రమేష్ గారి దగ్గర ఉన్నారు కదా.
ఎస్, జోగి రమేష్ ప్రొటెక్షన్ కోసం మా ఇంటి మీద వచ్చి కొట్టలేదు మేము, కొట్టు కొట్టుకోమ్మ మా ఇంటి మీద వచ్చి మమ్మల్ని దండే అంటాడు. ఎక్కడికి వెళ్ళి నేను జోగి రమేష్ ఇంటికి వెళ్ళాను? నేను నేను జోగి రమేష్ ఇంటికి వెళ్ళాను, వెళ్ళలేదే. మా నాయకుడి ఇంటికి వాడు వస్తే మేము ఏందిరా వచ్చేవారంటే మమ్మల్ని కొట్టాడు, పైపించి మా మీద కేసు పెట్టాడు. అది ఎంతవరకు పద్ధతి? ఇప్పుడు మా ఇంటికి వచ్చి మేము ఏందా అని వచ్చి అన్నది కూడా ఏం లేదు. ఆ రోజు ప్రకటించి రావాలి కదా అన్నాం, దాన్ని కొట్టాడు.
ప్రకటించి రావాలి
అంటే మేము చంద్రబాబు నాయుడు ఇల్లు ముట్టడి చేస్తామని ప్రకటించండి.
అవును, నిరసన కార్యక్రమాలు ప్రకటించడం అనేది
మేము నిరసన కార్యక్రమం, మేము చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకంగా అయ్యన్న పాత్రుడు గారు ఈ మాట అన్నాడు కాబట్టి, వాళ్ళ నాయకుడు ఈయన కాబట్టి మేము ఆయన గృహ ముట్టడి చేస్తున్నాం అని ప్రకటించండి. ఆ రోజు సంబంధించిన పోలీస్ డిపార్ట్మెంట్ వస్తారు. ఏమి లేకుండా మధ్యాహ్నం పూట దొంగలాగా జనాన్ని తాగుబోతులు తీసుకొచ్చాడు పెట్టేసి గందరగోళం చేస్తే.
ఇంకా మీ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఇంకేం చేసింది మీ మీద అన్యాయంగా అని చెప్తున్నారు కదా. మీరు అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి వైపు కూడా లేదు, ఆ కేసులు పెట్టారండి. మీ మీద ఇంకా ఏం కేసులు పెట్టారు?
సార్ ఏడు కేసులు సార్ మొత్తం. అంటే ఏడు నాన్ బెయిలబుల్, బెయిలబుల్ ఎన్ని పెట్టారు సార్? అన్కౌంటబుల్, వేరే విషయం, అంతే కదా.
అన్కౌంటబుల్
పదే ఇప్పుడు ప్రతి దానికి మమ్మల్ని పెడతారు కదా. బెయిలబుల్ అంటే ఏముందా అంటే నిరసన పెట్టావు బెయిలబుల్ కేసులు కదా, తీసేసారండి ఆ కేసులన్నీ కూడా. ఏమీ సంబంధం లేకుండా గుంటూరులో రెండు మూడు అసోసియేషన్ కేసులు మామే పెట్టారు. సార్ మేము రైతులు పొలం ఇచ్చాం, మేము జైలు భరో కార్యక్రమం ప్రకటించాం, జైలు బరోకి వెళ్ళాము. అది కాకుండా ఎస్ఐని కొట్టాడు, సిఐని కొట్టాడు, లోపల కేసులు పెట్టి తప్పు కేసులు పెట్టారు. మేమంతా మేము అయ్యా జైలు భరో జైలు నింపడానికి వెళ్తున్నామయ్యా, మేము అమరావతి రైతులు, మాకు న్యాయం జరగలేదు వెళ్ళాము, తప్పు కేసులే కదా. ఇంకో టూ బ్రాంక్ వాళ్ళు పార్టీ ఆఫీస్ మీదకి వచ్చారు, మంగళగిరిలో ఉన్న పార్టీ ఆఫీస్కి వచ్చారు. ఆ రోజు నేను పూర్వం పోలీస్ చేశానని చెప్పి అక్కడున్న డిఎస్పీ గారు సాంసరా కొంచెం లైజన్ మెయింటైన్ చేసి ఆ లోపల ఇంటెలిజెన్స్ ఎస్ఐని బయట తీసుకురండి అన్నాడు. మన పార్టీ ఆఫీస్ కాడ, మంగళగిరి పార్టీ ఆఫీస్ కాడ, అదే మన స్టేట్ పార్టీ ఆఫీస్ కాడ ఎవడైతే ముసుకేసుకుంటాడు. నేను మా మెల్లింపుడి కుర్రాళ్ళని, గుండిమేడ కుర్రాళ్ళని గుండ్రంగా ఒక సేఫ్ ఆకారంలో పెట్టి లోకేష్ గారు చెప్తే, సార్ ఈడి ఈయన కొడతారు సార్ అంటే, అన్న జాగ్రత్తగా తీసుకెళ్ళి బయటకని ఒక్క మాట కూడా అనమల్లి ఆయన.
ఎస్ఐని
ఎస్ఐని ఒక్క మాట కూడా వద్దు, జాగ్రత్త తీసుకెళ్ళి అన్న అన్నాడు లోకేష్ గారు. మేము చాలా సేఫ్టీ పెట్టి తీసుకొస్తే ఆ తీసుకొచ్చిన వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు.
తీసుకొచ్చిన వాళ్ళ మీద
నేనే తీసుకొచ్చా, నా మీద కూడా పెట్టారు.
తీసుకొచ్చింది పోలీసునే.
అక్కడ వాళ్ళు ఇన్ఫార్మరో సంథింగో అని చెప్పి పార్టీ ఆఫీస్లో కార్యక్రమం జరుగుతుందండి.
అవును,
ఎవరో ఒక ఆయన పట్టుకున్నారు మా వాళ్ళు. పట్టుకుంటే పట్టుకుంటే దొరికాడు.
ఎస్ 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 అవును అవును
దొరికితే అతను చివరికి ఇంటెలిజెన్స్లో ఏదో ఒక ర్యాంకు ఆర్ఐ ఎస్ ఎస్ఐ.
ఏదో ర్యాంక్ ఉన్నాడని చెప్పి అవును బయటకు వచ్చింది, చెప్పలేదు చివరి వరకు అతని పేరు కూడా సో
సరే, అది లోకేష్ గారు హైదరాబాద్ నుంచి వచ్చి ఉన్నారు. వచ్చిన తర్వాత ఇతను వదిలిపెడితే కోపంగా ఉన్నారు కాబట్టి మీరు జాగ్రత్తగా తీసుకెళ్ళమంటే చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళి నేను అప్పుడున్న డిఎస్పీ గారికి అప్పచెప్పాము. మా మీద కేసు పెట్టారు, నాన్ బెయిలబుల్ కేసు. ఆయన ఎవరు ఎస్సీ ఎస్టీ అంట. ఆ రోజైతే సేఫ్, ఖచ్చితంగా సేఫ్. మేము మా కుర్రాళ్ళు పెట్టుకొని చేతి చేతికి హ్యాండిల్ వేసుకొని తీసుకొచ్చాం. అన్నీ తప్పుడు కేసులు పెట్టారు.
ఇప్పుడు దానికి రివెంజా
లేదే, పెట్టలేదు ఎవరి మీద, ఎక్కడ పెట్టాం? ఆ రోజు సీసీ కెమెరాలు ఎవడైతే దొరికే వాడిని అరెస్ట్ చేస్తారు చూడండి మీకు.
అడుగుతున్నారా?
ఆ రోజు పార్టీ ఆఫీస్ కాడ సీసీ కెమెరాలు ఎవరైతే ఉన్నాడో వాళ్ళ మీద కేసులు పెట్టారు. అంటే అది వదిలేస్తారు ఇక వాళ్ళు. రివెంజ్ ఎందుకంటే, రివెంజ్ అంటే ఏంది అసలు ఏం సంబంధం లేకుండా చేయటం
మరి దాన్ని సరిచేయడానికి ఏమైనా చేస్తున్నారా మరి?
అంటే ఎటా
ఇప్పుడు మేమే తప్పు చేశారు, తప్పులేని దాన్ని దాన్ని సరిచేయడానికి ఏమైనా చేస్తున్నారా?
అంటే
మీ మీద అనవసరంగా పెట్టారంటున్నారు, నేను సేఫ్గా తీసుకొచ్చాను అంటున్నారు.
మా సరి చేయడానికి ఆ కేసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. నిజంగా లేకపోతే అది మా మీద కేసులు తీసేస్తున్నారు వాళ్ళు, ప్రభుత్వం.
మీ ప్రభుత్వమే మీ మీద కేసులు తీసేస్తుంది.
అంతేగా ఎంక్వైరీ చేస్తున్నారు. షార్ట్ షీట్లు వేసి ఉండి నిజంగా కనుక తప్పు లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నారు. తప్పు ఉంటే కేసులు అట్టి పెడుతున్నారు కొంచెం అట్నే.
Okay sir, thank you. Me time ఇచ్చే అభిప్రాయాలు తెలియజేసినందుకు thank you very much sir.
Thank you sir. Okay sir.